ఒకవైపు బంగ్లాదేశ్, మరొక వైపు అటు పాకిస్తాన్కి భారతదేశానికి మధ్యలో అటుగాక ఇటు కాక POK. ఇలా అన్ని విధాలుగా భారతదేశంని దిగ్బంధం చేసి భారతదేశాన్ని ఓడించడం చేతకాక, అభివృద్ధిలో పోటీ రావడం చేతకాక భారత్ని ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టాలంటే దానికి ప్రధానంగా ఉగ్రదాడి మాత్రమే అని తెలుసుకొని గత డెబ్బై ఎనభై సంవత్సరాలుగా ఈ ఉగ్రదాడులు చేస్తూనే బ్రతుకుతున్నటువంటి దేశం దాయాది పాకిస్తాన్, బంగ్లాదేశ్లు. ఈ రెండూ కూడా అంతే. ముఖ్యంగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భారత సహాయంతో పాకిస్తాన్ నుండి విడిపోయినటువంటి బంగ్లాదేశ్ కూడా సామాన్యమైనటువంటిది కాదు, అది కూడా ఉగ్ర దేశమే. అయితే పాకిస్తాన్లో ఇప్పుడున్నటువంటి పరిస్థితి చూస్తే POK కూడా కొంచెం బలం చేకూరుస్తుంది పాకిస్తాన్కి. POK దగ్గర ఇప్పుడు ఈ పహల్గాంలో జరిపినటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించినటువంటి ఉగ్రవాదులు దాదాపు రెండు వందల యాభై మంది ఉగ్రవాదులు ఇప్పుడు పీఓకేలో ఉన్నారు. ఈ పీఓకేలో ఉన్నటువంటి ఉగ్రవాదుల్ని మన భారత నిఘా వర్గం అయితే కనిపెట్టింది. భారత నిఘా వర్గానికి ఇక్కడ ఉగ్రవాదులు ఉన్నారన్న విషయం తెలుసుకొని పాకిస్తాన్ ఆర్మీ ఇప్పుడు ఆ ఉగ్రవాదుల్ని తరలించడానికి చూస్తుంది. ఎక్కడికి? సేఫ్ ప్లేస్కి. అక్కడ బంకర్లు అలాగే ఈ ఆర్మీ షెల్టర్లకి తరలించి వాళ్ళని అక్కడ రక్షించడానికి ఇప్పటికే పాక్ ప్రభుత్వం అయితే అన్ని ఏర్పాట్లు చేసింది. పాక్ ఆర్మీ అయితే ఇప్పటికే వాళ్ళందరినీ కూడా తరలించే ఏర్పాట్లు చేస్తుంది. నిజం చెప్పాలంటే భారత్ ఏ క్షణంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో తెలియదు. ఇప్పటికే నీటి యుద్ధం ప్రకటించింది, మళ్ళీ ఎలాంటి ప్ర యుద్ధం ప్రకటిస్తుందో తెలియదు, ఏ విధంగా దాడులు చేస్తుందో అర్థం కావడం లేదు. కాబట్టి ఇప్పుడు పాకిస్తాన్ గుండెల్లో గుబులు పుట్టి ఇప్పుడు పీఓకేలో ఉన్నటువంటి ఉగ్రవాదులందరినీ కూడా తరలించే ఏర్పాట్లు చేస్తుంది. ప్రస్తుతానికి ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న సమయంలో ఆల్రెడీ తరలించే ప్రక్రియ అయితే మొదలుపెట్టింది. మరొక వైపు ఐఎన్ఎస్ విక్రాంత్ కూడా అటు నేవీలో గుబులు పుట్టిస్తుంది. అక్కడ కూడా విక్రాంత్ వీర విహంగం చేస్తుంది. పాకిస్తాన్ దగ్గర దానికి పోటీ ఇచ్చేటటువంటి ఎలాంటి యుద్ధ నౌక లేదు. దాంతో ఇప్పుడు పాకిస్తాన్ అటువైపు కూడా కొంత ఆర్మీని తరలించే ఏర్పాట్లు చేసింది, నేవీని కూడా అప్రమత్తం చేసింది, దానికి ఎంత ఉంటే అంత. కానీ మరొక వైపు ఇప్పుడు పీఓకేని ఏదో ఒక విధంగా మళ్ళీ మనం మన దేశంలో విలీనం చేసుకోవడానికి అయితే ఇప్పుడు భారత ప్రభుత్వం తీవ్ర ప్రయత్నాలు అయితే చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు POK గనక ఇదే అదునుగా మనం దాన్ని విలీనం చేసుకుంటే, ఆక్యుపై కాదు, వాళ్ళు ఆక్యుపై చేశారు పాకిస్తాన్ వాళ్ళు, కానీ పాకిస్తాన్ చేతిలో ఉందంటే నూటికి నూరు శాతం పాకిస్తాన్ చేతిలో లేదు, స్వతంత్రంగా POK ఉంది. దానికి ఒక ప్రధానమంత్రి ఉంటాడు, ఒక అధ్యక్షుడు ఉంటాడు, ఒక సుప్రీంకోర్టు ఉంటుంది, హైకోర్టు కూడా ఉంటుంది, వాళ్ళు సపరేట్గా ఒక పరిపాలన ఉంటుంది. కాకపోతే POK పాకిస్తాన్ ఆధ్వర్యంలో ఉంటుంది. పాకిస్తాన్ అక్కడ అన్ని కార్యక్రమాలు కూడా చేసుకుంటది, వాళ్ళు రావచ్చు పోవచ్చు ఏమైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ POK మీద చైనా కన్ను కూడా పడింది. ఇప్పుడు చైనా వచ్చేసి పాకిస్తాన్కి డైరెక్ట్గానే సహాయం చేస్తానని చెబుతుంది. కాబట్టి ఇప్పుడు పీఓకేనే భారత ప్రభుత్వం కనుక విలీనం చేసుకుంటే ఒక్కొక్కడికి సగం తడిసిపోద్ది. ఎందుకు తడిసిపోద్ది అంటే మనకి ఒక విధంగా రష్యా దగ్గర అవుతుంది, ఆఫ్ఘనిస్తాన్ నుంచి మనం కొన్ని కార్యక్రమాలు చేసుకోవచ్చు, పైగా అక్కడ ఖనిజ సంపద ఉంది, అది చైనాకి దక్కకుండా ఉంటుంది. పైగా POK పాకిస్తాన్ది అన్నది చాలామంది ఇప్పటి వరకు మాట్లాడినటువంటి మాటలు. ఇప్పుడు భౌగోళికంగా అది భారత్లో కనుక విలీనమైతే భారత్కి చాలా బలం చేకూరుతుంది. అది పైగా ఖనిజాల సంపద, గనులు కూడా ఉన్నాయి. ఇవన్నీ చూసుకున్నట్లయితే ఇదే మంచి అదును. ఇంతకుముందు కూడా POK విలీనం చేసుకుంటామని చెప్పడం జరిగింది. ఇలాంటి సమయంలో కనుక చేసుకుంటే అంతర్జాతీయ సమాజం కూడా మ్యాక్సిమం దీనికి సపోర్ట్ చేస్తుంది. అంటే వాళ్ళు చెయ్యొచ్చు చేయకపోతే తర్వాత సంగతి, కానీ పీఓకేని విలీనం చేయడానికి ఇప్పుడు మోదీ ప్రభుత్వం గట్టి తీవ్ర ప్రయత్నాలు అయితే చేస్తుంది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో భారతదేశంలో చాలా పార్టీలు కూడా, కాంగ్రెస్ను పక్కన పెట్టండి కానీ, అలాగే టీఎంసీ నుండి బయటకు వచ్చినటువంటి మమతా బెనర్జీ మేనల్లుడు కూడా ఇప్పుడు పీఓకేని మనం విలీనం చేసుకోవాలి, చేసుకుని తీరాలంటూ ఇలాంటి వాళ్ళు కూడా చాలామంది మాట్లాడడం జరిగింది. మరికొంతమంది కూడా బయటకు వచ్చి మాట్లాడడం జరుగుతోంది. ముఖ్యంగా పీఓకేని విలీనం చేయడానికి భారత్ ఆర్మీ అయితే మొత్తానికి మోహరించడం అయితే జరిగింది. అది ఎంతవరకు వీలవుతుందో చూడాలి. రేపు ఎల్లుండు ఈ నలభై ఎనిమిది గంటల్లో ఏమైనా జరగవచ్చు. పూర్తిగా యుద్ధమైతే భారత ప్రభుత్వం చేయడానికి ఇష్టపడడం లేదు, కానీ పీఓకేని మాత్రం విలీనం చేసి పాకిస్తాన్కి గట్టి తీవ్రమైనటువంటి దెబ్బ ఇవ్వడానికి అయితే తీవ్ర ప్రయత్నాలు అయితే చేస్తుంది. మరొక వైపు నవాజ్ షరీఫ్ కూడా ఏం మాట్లాడుతున్నాడంటే, తమ్ముడితో మాట్లాడాడు. తమ్ముడు తమ్ముడు నువ్వు భారతదేశంతో తగువ పెట్టుకోకు, భారతదేశంతో పెట్టుకోకు, అక్కడ ఉన్నది నరేంద్ర మోదీ, కొంచెం ఆచితూచి వ్యవహరించి దయచేసి దౌత్యపరంగా ఇద్దరు కలవడానికి చూడండి, దీన్ని ఇక్కడతో ముగించేసే, లేదంటే మోదీ ఏం చేస్తాడు, ప్రతిసారి ఏదో వాడు చేస్తూనే ఉన్నాడు, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేశాడు, అది ఎవడి వల్ల కాదు అనుకున్నాం, ఇప్పుడు మనకి కాశ్మీర్కి దూరం జరిపాడు, ఇప్పుడు పూర్తిగా ఇది జమ్మూ కాశ్మీర్ ఏమొచ్చేసి భారత్లో కలిసిపోయినట్లే, కాబట్టి నరేంద్ర మోదీతో మనం పెట్టుకోవద్దు, నువ్వు మన మంత్రులు కలిసి అందుబాటులో ఉన్నటువంటి దౌత్య మార్గాల్ని అన్వేషించండి, దౌత్యపరంగా మనం కలవడానికి ప్రయత్నం చేయండి, ఇప్పటికే నీటిని ఆపుతానన్నాడు, ఆపేశాడు, అలాగే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు అయిపోయింది, ఇంకా చాలా చేశాడు భారతదేశంలో నరేంద్ర మోదీ, ఇక మనకు కావాల్సింది గట్టిగా ఇచ్చే పరిస్థితులు ఉన్నాయి, దయచేసి మీరెవరూ ఎక్స్ట్రా మాట్లాడకుండా దౌత్యపరంగా ఎంత వీలైతే అంత మాట్లాడి దీన్ని పరిష్కారం చేయండి, ఇంకా అంతకు మించి తెగే వరకు లాగొద్దంటూ ఇప్పుడు నవాజ్ షరీఫ్ కూడా ఈ షహబాజ్ షరీఫ్కి అయితే కొంచెం క్లాస్ పీకినట్టు తెలుస్తుంది. అయితే ఏం చేసినా సరే, ఎన్ని చేసినా సరే POK మాత్రం మనం విలీనం చేసుకోవాలి. ఈ విలీనం చేసుకోకపోతే తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. భారత ప్రభుత్వానికి ఇదే మంచి అదను. రాబోయే నలభై ఎనిమిది గంటల్లో ఏమైనా సరే ఒక శుభవార్త వినే పరిస్థితుల్లో మనమైతే ఉన్నాం. ఖచ్చితంగా ఆ శుభవార్త ఇదే అని నేను అనుకుంటున్నాను. POK ఖచ్చితంగా మన దీంట్లో విలీనం అయిపోద్ది. విలీనం అయిపోవడానికి తీవ్రమైనటువంటి ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. ఇంకా అమెరికా కావచ్చు, మరికొన్ని దేశాలు కావచ్చు, ఇప్పుడు ఏమీ చేయలేనటువంటి పరిస్థితి, మీరే పరిష్కరించుకోండి, మీ తగువుల్ని మీరే పరిష్కరించుకోండి అంటూ ట్రంప్ కూడా చెప్పడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్.